Audio Jungle.
Azad Hind Fauj దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ.
కమ్మ సంఘం తరపున thank you sir, thank you so much. Please be seated sir. Kilaru Nagarjuna గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. డిసిపి సత్యనారాయణ గారిని. Please be seated. Additional DCP sir. Sir, police department భయం, భక్తి, గౌరవం. HMDA assistant director sir, HMDA assistant director. చప్పట్లు ఏమి ఆడియన్స్ లేరా? వెరీ విద్యాసాగర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. విద్యాసాగర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ చంద్రశేఖర్ గారిని వేదిక మీదకి రావాల్సి డాక్టర్ చంద్రకాంత్ గారిని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం సార్. స్వాగతం పలుకుతున్నాం. హర్షవర్ధన్, డాక్టర్ హర్షవర్ధన్ గారికి most welcome to you sir. వచ్చిన అతిథులందరికీ ఇన్ని ఏర్పాట్లు అందరూ చేసిన లేకపోతే ఈ యొక్క కార్యక్రమానికి కమ్మ సంఘం ఆత్మీయ సమ్మేళనం ఇక్కడికి వచ్చిన అతిథులను స్వాగతం పలుకుతున్నామండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి, వాటర్ సప్లై వాళ్ళకి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Numbers 1 and 2 and 3 ladies కోసం స్పెషల్ గా కౌంటర్స్ అయితే లేడీస్ ఉన్నారో ఆ కౌంటర్స్ దగ్గరికి వెళ్ళండి, మిక్స్ అయిపోవద్దండి. ఉంటూ ఈ యొక్క భోజనాల కార్యక్రమాన్ని సాఫీగా సజావు. కౌంటర్ నెంబర్ 1, 2, 3 దగ్గరికి భోజనాలు జరుగుతున్నాయి. ఎవరైనా వెళ్ళవలసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
మన వనభోజన కార్యక్రమాలకి విచ్చేసినటువంటి ఆత్మీయులందరికీ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున మీ తరఫున నా తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా చేసుకోవడం జరుగుతూ ఉంది. వనభోజనాలు అంటేనే ఆత్మీయుల మధ్యన ఉండేటువంటి ఒక కార్యక్రమం. అందులోనూ తెలుగువారు, అందులోనూ కమ్మవారు మొదటి నుంచి చేసుకునేటువంటి కార్యక్రమం ఇది. కూకట్పల్లి గురించి చెప్పండి అని ఒక మాట మైక్ ఇచ్చేటప్పుడు చెప్పినప్పుడు దాదాపు 40 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి అనుబంధం ఉన్నటువంటి కూకట్పల్లి ఏరియాలో
ఓన్లీ స్పెషల్ అంటే నేను సేమ్ చేస్తున్నాను.
అప్పుడు అంతా ఒకటిగా ఉండేది.
స్పెషల్ అంటే నేను సేమ్
చాలా పెద్ద ఎత్తున
సేమ్ స్పెషల్ చేస్తున్నాను.
ఒకే చోట చాలా ఘనంగా చేసుకునేవాళ్ళు. స్పీడ్ పెరుగుతూ ఉంది, సంవత్సరాలు పెరుగుతూ ఉన్నాయి, వయసు పెరుగుతూ ఉంది, అలాగే సమాజం పెరుగుతూ ఉంది. పెరుగుతూ ఉన్న సందర్భంలో ఈ రోజున నియోజకవర్గానికి ఒకటి, డివిజన్కి ఒకటి, డివిజన్లోనూ ఇంకా కూడా సంఘాలు పెరుగుతూ ఉన్నాయి. ఇది ఒక పక్కన ఆహ్వానిస్తూనే మరో పక్కన కలిసికట్టుగా ఒక సమైక్యత భావంతో, ఆత్మీయ భావంతో మన అందరు కూడా ఏదైనా కూడా మన వాళ్ళని కలుపుకొని వారందరినీ మంచి చెడ్డలు చూసుకుంటూ ఈ వనభోజనాలు పెరిగిపోతున్న సందర్భాల్లో వనభోజనాలు అవసరమేనా? మరి ఈ రోజున ఈ అన్ని వర్గాలకి పెరుగుతున్న సందర్భంలో ఈ చర్చ కూడా పెరుగుతూ ఉంది. ఖచ్చితంగా వనభోజనాలు అవసరమా అంటే ఇది కూడా మన వాళ్ళుగా ఒక కార్యక్రమం జరిగినప్పుడు, ఒక పండగ జరిగినప్పుడు మన వాళ్ళని పిలుచుకుని భోజనాలు పెట్టుకునే సాంప్రదాయం మనకున్న సందర్భంలో సంవత్సరానికి ఒకసారి మన వాళ్ళు అనుకుని మన దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా భోజనాలకి పేరు మీద మనందరం కలవడం, ఆడుకోవడం, ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకోవడానికి, ఒకళ్ళు ఒకళ్ళు ఆప్యాయంగా పలకరించుకోవడానికి ఇది తప్పు లేదు, ఆహ్వానించదగ్గ పరిణామమే అని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఆ దిశలో ఇది జరగాలని, ఆ కార్యక్రమాలు కావాలి. కానీ ఇది అక్కడేదో మన బలాన్ని అక్కడ ఉన్నటువంటి నాయకులుగా మరి
చాలా ఎక్కడి పరిస్థితి వాళ్ళకు కూడా ఇటువంటి వేదికలతోటి సరైన విధానాన్ని, మార్గాన్ని తెలియజేసుకుంటూ
అందరికీ నోట్లో నాలికై అందరికీ.
కేపీహెచ్బి కూకట్పల్లి కమ్మ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ భారీ కార్తీక మాస వనభోజనాలకు విచ్చేసిన సోదర సోదరీమణులకి, కమ్మ బంధువులందరికీ నా యొక్క నమస్సుమాంజలి. వారితో పాటు వేదిక నిర్మించిన పెద్దలందరికీ, విచ్చేసిన అందరికీ మరి ఒకసారి నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ వనభోజనాలు అనేది నేను ఒక పుస్తకంలో చదివాను, కలిసి భోజనం చేస్తే మనసులు కలిసి ఉంటాయని. మనం ఇళ్లలో పండుగలు చేసుకుంటూ ఉంటాం, అందరం కలిసి చేసుకోవటానికి ఆయన బాలగంగాధర్ తిలక్ గారు పండుగలు ఇంట్లో చేసుకుంటారు. ముఖ్యంగా ఈ వనభోజనాలు అనేది ఇప్పుడు చాలా మంది చేసుకుంటున్నా కానీ దేనికైనా ఆద్యం మనమే, దీన్ని కూడా మనమే ప్రారంభించుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మన దగ్గర చాలా కమ్మ అసోసియేషన్స్ ఉన్నాయి, చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అటువంటిది ప్రపంచవ్యాప్తంగా మనకంటూ ఒక వేదిక కావాలనే ఉద్దేశంతో గత సంవత్సరం కేజీఎఫ్ అని ఒకటి స్థాపించుకోవడం జరిగింది మా సన్నిహితులు మిత్రులందరితో కలిసి. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అంటే ఒక ప్రపంచ వేదిక కావాలనే ఉద్దేశంతో గత సంవత్సరం జూలై నెలలో ఒక ప్రపంచ కమ్మ సదస్సు కూడా ఏర్పాటు చేసుకున్నాం. అంతకుముందు మనము ప్రపంచ తెలుగు మహాసభలు ఏర్పాటు చేసుకోవడం అనేది ఇన్నాము చూసాం. కానీ ఒక కులానికి సంబంధించి ఎవరు రాష్ట్రంలో కూడా చేయలేదు. అది మనం దానికి కూడా మనమే నాంది పలికాం. దానికి ముఖ్య అతిథిగా నా మిత్రుడు, నా క్లాస్మేట్, ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి కమ్మ అంటే అమ్మ లాంటిది, మన గురించి మనం చెప్పుకోవడం కాకుండా ఒక ముఖ్యమంత్రి వచ్చి కమ్మ అంటే అమ్మ లాంటిది అని చెప్తూ కమ్మ కులం యొక్క ఔన్నత్యాన్ని ఆయన చెప్పడం జరిగింది.
కొందరు తెలిసి తెలియని వాళ్ళు కమ్మాసు పట్టుమని గుప్పడి మంది ఉండరు, అయినా కానీ అన్నింటిలో వీళ్ళే పెత్తనం చేస్తుంటారు, అన్ని రంగాల్లో వీళ్ళే ముందంజలో ఉంటారు అని చెప్పేసి తెలిసి తెలియని వాళ్ళు చేసే విమర్శ. ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసి కర్ణాటకలో కమ్మవారు 1,15,000 మంది అని చెప్పేసి అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరిగింది. అంటే ఎంత తప్పు అంటే కర్ణాటకలో మనం ఎంత కన్జర్వేటివ్గా తక్కువగా ఆలోచించినా కానీ 30 లక్షల మంది కమ్మవారు ఉంటారు. పుట్టి బళ్ళారిలోనే, బళ్ళారి చుట్టుపక్కల లక్ష మంది ఉంటారు. అటువంటిది మన సంఖ్యాపరంగా మనం తక్కువ చేసే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి ఎక్కడో ఒక చోట మన సంఖ్యాబలం చూపించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు భారతదేశంలో ఒక కొత్త నినాదం ఎత్తుకున్నారు, జిస్కి ఉత్తిని ఆబాది ఉస్కి ఉత్తిని హిస్సదారి అని. అంటే ఎవరికి ఎంత సంఖ్యాబలం ఉందో వారికి అంత భాగస్వామ్యం ఉండాలనేది రాజకీయాల్లో కానీ అన్నింటిలో కానీ ఎక్కడో చోట మన సంఖ్యాబలం చూపించాలనే ఉద్దేశంతో ఫిబ్రవరి 8వ తారీఖు చెన్నై నగరానికి దగ్గరలో ఉన్న పెరంబదూరులో 10 లక్షల మందితో అతి భారీ కమ్మ మహానాడు ఏర్పాటు చేసుకోవడానికి సంకల్పించాం. దానికి అది ముందడుగులు వేస్తున్నాం. అంటే ఎందుకు అదంటే అది తమిళనాడులో రాజకీయాల్లో మనం శాసించే స్థాయిలో లేము, కానీ సంఖ్యాపరంగా ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల కంటే కూడా సంఖ్యాపరంగా తమిళనాడులో మన సంఖ్య ఎక్కువ. తమిళనాడులో రాజకీయాల్లో కనీసం 30 మంది ఎమ్మెల్యేలు మన వాళ్ళు ఉండాలి, కనీసం ఒక ఉప ముఖ్యమంత్రి కమ్మవారు ఉండాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం. దాని యొక్క ప్రభావం, దాని యొక్క ప్రపంచ ప్రకంపనలన్నీ భారతదేశానికే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కమ్మవారు అమ్మో వీళ్ళు సంఖ్యాపరంగా ఇంత ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీళ్ళతో కొంచెం మనం గౌరవంగా ఉండాలి అనేది, మనము సమాజంలో అందరికంటే మనమే ఎక్కువ, మనమే గొప్ప అని ఎక్కడ చెప్పం. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 11 జిల్లాలకి సాగునీరు, త్రాగునీరు అందిస్తున్న నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడానికి కారణం మన కమ్మ రాజా ముత్యాల రాజా గారు, రాజా వాసిరెడ్డి రామగోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్ గారు. ఆయన ఆ రోజు రాజభరణాల కింద ఆయనకు వచ్చిన 52 లక్షల రూపాయలని కూడా ప్రభుత్వానికి ఇచ్చి ఆయన 5,000 ఎకరాలు ఆయన భూమిని కూడా ముంపుకు గురయ్యే భూమిని కూడా ఇచ్చేసి ఆ రోజు డ్యామ్ కట్టించారు. అంటే ప్రపంచానికి, సమాజానికి మనం ఏం చేశామనేది సమాజానికి చెప్తూ అన్నిట్లో నేను ఒక రాజకీయ నాయకుడిని. స్వర్గీయ ఆచార్య ఎన్జీ రంగా గారి తర్వాత అఖిల భారత్ కాంగ్రెస్ కమిటీలో ఆ స్థానంలో రావడం అనేది నాకు గర్వకారణం. ఈరోజు భారత రాష్ట్ర కాంగ్రెస్లో ఉంటూ ఒరిస్సా రాష్ట్ర ఇన్ఛార్జి బాధ్యతలు కూడా చూస్తూ ఉన్నాను. ఇప్పుడు మండవ వెంకటేశ్వర గారు ఆయన అనుభవాన్ని మనకి పంచుతూ ఉన్నారు. మనకి ఇంకా వయసు ఉంది, శక్తి ఉంది, ఇంకో కనీసం ఇంకొక 20-25 సంవత్సరాలు రాజకీయాల్లో ఉండే ఆ యొక్క ఆసక్తి, శక్తి, సామర్థ్యాలు ఉన్నాయి. కాబట్టి నేను ఒకటే చెప్తాను, ఇంగ్లీష్లో ఒక సామెత చెప్తారు, Don't keep all your eggs in one basket అని. అలాగే రాజకీయాల్లో మన వాళ్ళు శాసించే స్థాయిలో ఉంటేనే మన జాతికి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో అందరు కలిసి ఒకటే పార్టీలో ఉండొద్దు, అన్ని పార్టీలో ఉండాలి. ముఖ్యంగా జాతీయ ఇప్పుడు ఏదైతే నినాదం చెప్పానో సంఖ్యాపరంగా ఎంతమంది ఉంటే దానికంత కావాలని, ఈ గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్లో సంఖ్యాపరంగా కమ్మవారు నెంబర్ 1. ఇప్పుడు సింగిల్ లార్జెస్ట్ కాస్ట్ is Kammas. అంతకుముందు ఎంసీహెచ్ అన్నప్పుడు యాదవులు సంఖ్యాపరంగా ఎక్కువగా ఉండేవారు, ఇప్పుడు సంఖ్యాపరంగా కమ్మాస్ ఎక్కువగా ఉన్నారు. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, మా పార్టీలో చేస్తాను, అన్ని పార్టీలు డిమాండ్ చేస్తాను. తమిళనాడులో మన సంఖ్యాబలం చూపించిన తర్వాత దాని ప్రభావం ఇక్కడ హైదరాబాద్ మీద కూడా పడుతుంది అనే ఉద్దేశంతో రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో మన కమ్మవారిని మేయర్ చేయాలనే ఒక సంకల్పంతో మనం పనిచేస్తూ ఉన్నాం. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ సభా ప్రాంగణంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ హైదరాబాద్ మేయర్ నెక్స్ట్ కమ్మాలు కావాలి. ఎందుకంటే మనము సంఖ్యాపరంగా ఒక ఓటు ఉంటే ఒక 10 మందితో ప్రభావితం చేసి 10 మందితో ఓట్లు వేయించే కులం మన కమ్మ కులం. ఎందుకంటే నలుగురికి అన్నం పెట్టే కులం, నలుగురికి సాయం చేసే ఔదార్యం ఉన్న కులం. కాబట్టి కమ్మవారు మేయర్ కావాలనే ఉద్దేశంతో హైదరాబాద్లో ముందుకెళ్దాం. తమిళనాడు కూడా, కర్ణాటక, ఇప్పుడు నేను ఒరిస్సా రాష్ట్రానికి ఇచ్చాను. ఒరిస్సాలో కూడా దాదాపు 5 లక్షల మంది కమ్మవారు ఉన్నారు. గుజరాత్లో ఉన్నారు, మహారాష్ట్రలో ఉన్నారు, భారతదేశ వ్యాప్తంగా ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో ఈ కేజీఎఫ్ స్థాపించాం. ముఖ్యంగా రాజకీయాల్లో మన వాళ్ళని ముందుకు తీసుకొచ్చే ఉద్దేశంతో నాకు ఇంకా ఒక 3 ఇక్కడ ప్రగతి నగరు, గాజుల రామారం, ఎల్బీ నగర్ ఇంకా 3 సమావేశాల్లో పాల్గొనాల్సింది ఉంది. కాబట్టి మీ మధ్యలో ఉండి మీతో కలిసి భోజనం చేయలేకపోతున్నాను, నన్ను అనేదా భావించొద్దని మీ అందరికీ కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కమ్మ.
మరొక్కసారి చెప్పండి సార్, జై కమ్మ అంటే వినటానికి చాలా బాగుంది సార్. సార్ చెప్పినట్టు జై కమ్మ, జై కమ్మ. వెరీ గుడ్, thank you అండి, thank you so much.
Tamil Nadu రాష్ట్రంలో 70 లక్షల మంది కమ్మవారు ఉన్నారని రాబోయే రోజుల్లో ఫిబ్రవరి నెలలో కమ్మ పెడుతున్నాడు. అలాంటి వ్యక్తులు కమ్మ కులం బలోపేతం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులు ఒక్కసారి మీ కడతారు.
లంచ్ స్టార్ట్ అయిందండి. కౌంటర్ సెపరేట్ సెపరేట్ గా ఉన్నాయి, దయచేసి ఎవరు క్రౌడ్ గా ఫీల్ అవ్వద్దు. సార్ ఫెలిసిటేషన్.
వెనకాల వాళ్ళది మిస్ అయ్యి మనం పక్కన మేము మీడియా అన్న వాళ్ళది మిస్ అయ్యి.
మన కేపీహెచ్బి కమ్మ సంఘం ఆత్మీయ ప్రతి ఒక్కరికి పేరు స్వాగతం పలుకుతున్నామండి. భోజనాలు స్టార్ట్ అయినాయి. చక్కగా ఈ యొక్క ఏర్పాటు చేసిన విందుని ఆరగించండి. మంచి కమ్మనైన మన కమ్మవారం కదా, కమ్మనైన వంటలతో కమ్మనైన విందు ఏర్పాటు చేశారు.
అందరికీ నమస్కారం. నేను నేటివ్ ఆఫ్ ఖమ్మం డిస్కషన్ చూసి 35 సంవత్సరాల సర్వీస్ తర్వాత ఈ మధ్యనే రిటైర్ అయిన తర్వాత
చాలా చాలా పెద్ద ఎత్తున దాదాపు ఒక 25-30 వేల మందితో చేస్తున్న కేపీహెచ్బి కమ్మ కార్తీక వనభోజనాలకి నన్ను ఇక్కడ నిర్వాహకులు పిలవటం జరిగింది.
ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి గారికి సిపిఆర్ఓగా పనిచేస్తున్నాను.
కమ్మవారు అందరూ కలిసి చేసుకునే దాంట్లో కార్తీక మాసంలో ప్రత్యేక గుర్తింపు ఉంది.
అయితే నేను మీతో కొన్ని విషయాలు పంచుకుందాం అనుకుంటున్నాను.
కార్తీక మాసానికి అది కమ్మవారు చేసుకుంటున్నారు. మేము రాబోయే రోజుల్లో తమిళనాడులో కూడా మా సంఖ్య ఎక్కువ, దాన్ని చూసుకునేటట్టుకున్నాం.
ఏదైనా సిటీ కానీ ప్రాంతం కానీ అభివృద్ధి చెందాలంటే
అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు.
తెలంగాణ అంటే బెంగళూరు, హైదరాబాద్ తీసుకుంటే IT services sector, ఇలాంటి సెక్టర్స్ ఉంటే మనం అభివృద్ధి చెందింది.
ఈరోజు కూకట్పల్లిలో ఈ వన భోజన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసినందుకు నిర్వాహకులకి అలాగే వచ్చినటువంటి సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, ఎంతో శ్రమగా ఎంతో పెద్ద ఎత్తున ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు, అలాగే ఈ కార్యక్రమంతో పాటు వివిధ కార్యక్రమాలు చేసుకోవాలని, అలాగే వీళ్ళు కూడా అందరినీ సమాజంలో అందరిని ఇంకా కలుపుకొని ముందుకు వెళ్ళాలని వెళ్తారని ఆశిస్తూ.
కానీ అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే కమ్మవారు ఎక్కడెక్కడైతే సెటిల్ అయ్యారో ఆ ప్రాంతాలన్నీ అభివృద్ధి చెందాయి. అంటే కమ్మవారి గ్రోత్ సెంటర్స్ ఇంక్లూడింగ్ యుఎస్లో కూడా. అది మనలో ఉన్న పొటెన్షియల్. చాలా మంది ఆ పొటెన్షియల్. కానీ ప్రత్యేకత ఏంటంటే అత్యధిక సంఖ్య గుడ్ లుకింగ్, అంటే చాలా బాగా కనిపిస్తారు, చురుకుగా ఉంటారు.
మన కమ్మ కమ్యూనిటీకి మొత్తం అంతా కూడా ఒక ఐక్యత రావాలని చెప్పేసి మన వాళ్ళు చేసే ఈ కార్యక్రమం చాలా బాగుంది. ఇలాగే ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.